అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులకి జాబ్స్ అందించే ప్రయత్నంలో దాదాపు హైదరాబాద్, వరంగల్, ఖమ్మం నుంచి యాభై కంపెనీలు సత్తుపల్లి రాబోతున్నాయి. మనకి స్థలం వచ్చేవరకు రాణి సెలబ్రేషన్స్ వేంసూర్ రోడ్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరింటి వరకు ఎవరైతే యువత యువకులు వస్తారో నిరుద్యోగులు, వాళ్ళకి రిజిస్ట్రేషన్లు కానీ ఏ కంపెనీలో వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దీనికంటే ముందు రేపు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖులలో మన సత్తుపల్లి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో ప్రీ ఇంటర్వ్యూ కోచింగ్ ఇవ్వటం జరుగుతుంది. అండ్ ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది ఈ యువత యువకులకి అవకాశం కల్పిస్తారు. కాబట్టి దీన్ని కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళి మన కంపెనీల చుట్టూ తిరిగేదానికంటే మన సత్తుపల్లిలోనే ఈరోజు యాభై కంపెనీలు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీనిలో పార్టిసిపేట్ అవ్వండి. దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల ఉద్యోగాలు మనకు అందుబాటులో ఉంటాయి. క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్ నుంచి tenth, intermediate, degree, M B A, M C A, engineering, pharmacy, M C A ప్రతి అన్నింటిలో కూడా జాబ్ అవకాశాలు ఉంటాయి. కాబట్టి నియోజకవర్గ సత్తుపల్లి నియోజకవర్గం ఉన్న యువత యువకులు ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సింగరేణి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక మంచి అవకాశాన్ని మీకు కల్పిస్తున్నాం. ఆ అవకాశాన్ని నిరుద్యోగ యువకులందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Thank you very much.